జిల్లా స్థాయి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల ఆత్మీయ సభ మహబూనగర్ జిల్లా కేంద్రంగా గాయత్రి ఫంక్షన్లు నిర్వహించడం జరిగింది ఈరోజు రాష్ట్ర అవుట్సోర్సింగ్ జేఏసీ ఆధ్వర్యంలో మరియు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని నిర్మాణ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం గత రెండు సంవత్సరాల నుండి కూడా మేము ప్రభుత్వానికి అనేక రకాలుగా నివేదికలు ఇచ్చినాం అనేక రకాల ప్రోగ్రామ్ చేసినాం ధర్నాలు చేసినాం అనేక నివేదికలు ఇచ్చినాం ర్యాలీలు చేసినాం కానీ ప్రధాన ఎజెండా ఒకటే ఈరోజు ఏజెన్సీ విధానాన్ని అనేది పూర్తి స్థాయిలో ఎత్తేసి ప్రభుత్వమే ఒక కార్పొరేషన్ ద్వారా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము మొట్టమొదటిసారిగా ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక ఏజెన్సీలు ఇప్పుడు ఐఎఫ్ఎంఎస్ విధానం ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చి మరి ప్రతి ఒక్కరి డేటా మరి దొంగ లెక్కలు చూపిస్తూ మరి ఇప్పుడు ఇంతవరకు ఆ లెక్కలు ఉన్నటువంటి వాటి మీద ఉన్న మరి ప్రభుత్వం ఇంతవరకు ఏం చర్యలు తీసుకోలేదు రాబోయే రోజులు కూడా వాటి అధికారుల మీద ఏజెన్సీల మీద చర్యలు తీసుకోకపోతే మేము మరొకసారి ఉద్యమించి ఆ లెక్కలన్నీ బయటికి తీసి ఏజెన్సీలను అధికారులని జైలు పంపించే విధంగా మేము ఖచ్చితంగా పోరాడతాం అదేవిధంగా ఈ రాబోయే మార్చి వరకు మాత్రమే ఏజెన్సీలకు రెన్వల్స్ ఉన్నాయి ఇక మీరు కనుక మళ్ళీ ఈ సంవత్సరం కనుక మరొక కారణాలు చెబుతూ ఏజెన్సీలను కనుక ఈసారి మార్చి వరకు కార్పొరేషన్ ఏర్పాటు చేయకుండా రెన్వల్స్ కనుక ఇస్తే మేము అనుకున్న రెండు లక్షల మంది అనుకున్నాం మీరు చెప్పినట్టు ఐదు లక్షల మంది అగ్నిగుండం లాగా తయారయ్యి ప్రభుత్వాన్ని ఏ విధ రకంగా అనేక రకాలుగా ముప్పు తిప్పలు పెట్టడానికి మేము ఈరోజు సిద్ధంగా ఉన్నాం ఇవాళ మాకు ఆత్మగౌరవం లేకుండా కడుపులు కాలుతా ఉన్నాయి ఇవాళ ఒక ఎమ్మెల్యేలకు ఎంపీలకు మీరు ఒక నెల జీతం ఆపి చూడండి ఇవాళ ఒక్కొక్కరికి ఐదు నెలలు ఆరు నెలలు ఇంకా స్టిల్లో వైఎఫ్ఎంఎస్ పేరుతో చెప్పి జీతాలు ఇవ్వకుండా మాకు చిన్న చిరుద్యోగులు కడుపులు కాలుస్తూ ఉన్నారు ఇది ఎంతవరకు చేస్తాం మీరు ఇవాళ ఒక్క జీవోతోనైనా మీరు మమ్మల్ని తీసేయండి లేదా ఐదు లక్షల మందినైనా తీసేయండి మీరు ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది మేము చూస్తాం లేదా ఒకే జీవోతోని కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు ఉద్యోగ భద్రత ఇచ్చి సమాన పనికి ఇచ్చి ఆత్మగౌరవంగా నిలిపే విధంగా మీరు రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం ఇక రాకపోతే మాత్రం మేము ఇంకా రాబోయే రోజుల్లో ఢిల్లీ కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని కూడా కలిసి ఈ సమస్యని మీరు రాహుల్ గాంధీ జోడో యాత్రలో భాగంగా భారతదేశంలోని వర్కర్లతో పాటు ఉద్యోగస్తులు కూడా న్యాయం చేస్తాను మాట ఇచ్చింది ఇంతవరకు అది అమలు కాలేదు ఈ విషయాన్ని కూడా మేము రాహుల్ గాంధీ కూడా కలిసి ఇక్కడ జరుగుతున్న అన్యాయాలని అక్రమాలని మీరు ఏజెన్సీలతో కుమ్మెక్కైతే కళ్ళకు అద్దె ఢిల్లీ నడిబొడ్డున కూడా చూపిస్తామని చెప్పి ఈ సభావేదిక ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ మా డిమాండ్ కూడా నెరవేర్చాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం శ్రీనివాస్ నేను అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను అదేవిధంగా తెలంగాణ మెడికల్ అండ్ హెల్త్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను ఈరోజు ఉమ్మడి నగర్ జిల్లాలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ సమావేశ ఉద్దేశం ఏంటంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సంవత్సరాల తరపడి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచేళ్ళు పనిచేస్తున్నారు ఈ ఉద్యోగాన్ని నమ్ముకొని వారి జీతాలు తక్కువ జీతాలు రావు అనేక ఇబ్బందులకు గురైతున్నటువంటి ఉద్యోగులు అందరం కూడా ఈ ఈరోజు మహబూబ్ నగర్లో అన్ని డిపార్ట్మెంట్లు ప్రభుత్వ కార్యాలయాలలో పనిచేస్తున్నటువంటి అన్ని కేడలరు శానిటేషన్ వర్కర్ వెళ్ళి డాక్టరు సెక్రటేరియట్లో పనిచేసే పై అధికారి దగ్గర పనిచేసే ఉద్యోగి వరకు కూడా ఇలా ప్రతి జిల్లాలో సమావేశం ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నగర్ జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీనికి గౌరవులు మన రాష్ట్ర జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్ సురేందర్ గౌడ్ గారు అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కర్నాన్ గారు దానికి ముఖ్య అతిథులు ముఖ్య నాయకత్వం వహించి ఇలా ఉద్యోగులందరినీ కూడా ఈ ఒక్క చోటికి సమకూర్చినందుకు వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం అదేవిధంగా మా ఉద్యోగులందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వాళ్ళు వచ్చేసి ఈ సభను విజయవంతం చేస్తున్నందుకు ప్రతి ఒక్క అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదే మా ఉద్దేశం ఇలా ప్రధానంగా ఏంటంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఇరవై ఆళ్ళ నుంచే పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి ఇప్పుడు ప్రజెంట్ నియామకం చేసే అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి ఒకే రకమైన వేతనం ఉన్నది ఆ వేతనాలు కూడా పదిహేను వేల ఆరు వందలు ఒక స్లాబ్ రెండవ స్లాబ్ పంతొమ్మిది వేల ఐదు వందలు ఇంకొక స్లాబు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై ఈ మూడు మూడు స్లాబ్ సిస్టమ్లలో ఉద్యోగాలకు జీతాలు ఇస్తే ఈ రోజులలో ఇరవై వేల జీతం తోటి బతికే పరిస్థితి ఉన్నదా ఈ ప్రభుత్వాలు ఎంత మోసం చేస్తున్నాయనంటే ఈ ఉద్యోగులను ఎంత శ్రమతోపిడి చేస్తున్నాయనంటే గత ప్రభుత్వము ఈ ఉద్యోగుల పేరు చెప్పి వచ్చేసింది మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఏం చెప్పింది మొత్తం మందిని మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం లేకపోతే కార్పొరేషన్ చేస్తామని చెప్పి మోసం చేసి ఇలా ఓట్లు దండుకొని ఉద్యోగులందరినీ కూడా కుటుంబాలను కూడా నాశనం చేస్తూ ఈ రోజు ప్రభుత్వాలు వెళ్తా ఉన్నాయి ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎంపీ ఒక్కొక్క ముఖ్యమంత్రి గారు ఒక రోజు వల్ల ఖర్చెంత వాళ్ళు కొన్ని లక్షల రూపాయలు ప్రజాధనాన్ని హృదా చేస్తున్నారు మరి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగులు ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఉద్యోగులకు మాత్రము జీతాలు ఇవ్వడానికి జీతాలు లేవు అని చెప్పేసేటువంటి పరిస్థితి ఉన్నది అందుకనే మేమేమంటున్నాం రాష్ట్ర వ్యాప్తంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అంతా కూడా ఏకమైతున్నాం ఒక్కవేళ మా ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయకపోతే రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం